అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు ముందుకు తీసుకెళ్లడానికి 162వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా నానావత్ రూప్ సింగ్ నాయక్, మాజీ సర్పంచ్, ఘన్పూర్ గ్రామం, ఘట్కేసర్ మండలం విచ్చేసి ఘట్కేసర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. రూప్ సింగ్ నాయక్ మాట్లాడుతూ, నేను రెండుసార్లు పొలిటికల్గా ఘన్పూర్ గ్రామానికి సర్పంచ్గా సేవలు అందించాను. అంబేద్కర్ ఆశయాలు కొనసాగించడానికి అందరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ విధమైన కార్యక్రమాలతో ప్రజలని చైతన్యపరుస్తున్న ఎం అరుణ్ కుమార్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మేకల దాస్, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు, ఎన్ఐసియు ప్రెసిడెంట్ శివాజీ, బండారి రామ్దాస్, అధ్యక్షులు, అంబేద్కర్ యువజన సంఘం, ఈడబ్ల్యూఎస్ కాలనీ, గుర్జకుంట్ల నరసింహ, కాంగ్రెస్ నాయకులు, శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి, అంబేద్కర్ యువజన సంఘం, ఘట్కేసర్ municipal, G Sachin, why Venkateswararao, K Mahipal, ఈ జగదీష్, C Anand, Vemuri Kalyan Srinivas, M Krishnamraju, ఈ విష్ణు, D Bharat Kumar, G Sachin, J Sai Charan, J Akhil తదితరులు పాల్గొన్నారు.
అని ఆయన చర్చించడం జరిగింది. భారతదేశంలో భారతదేశ కుల వ్యవస్థలను సతీ సతీ చెప్పిన విధముగా భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సౌమ్యవాద లౌకిక నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావప్రకటన విశ్వాసము ధర్మము ఆరాధనలో స్వేచ్ఛను అంతస్తు హోదాలోను అవకాశంలోను సమానత్వంను చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును జాతి ఐక్యతను సౌభ్రతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా నిర్మాణ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సౌమ్యవాద లౌకిక నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసము ధర్మము ఆరాధనలో స్వేచ్ఛను అంతస్తు హోదాలోను అవకాశంలోను సమానత్వంను చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును జాతి ఐక్యతను సౌభ్రతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా నిర్మించుకొని పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్థించుకుంటున్నాము.
ముఖ్యంగా అంబేద్కర్ ఒక రాజ్యాంగం రాసిండు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్ పెట్టిండు అనేది కాదు. అవన్నీ ఒక పక్కకు పెడితే ఆయన చేసినటువంటి త్యాగాలు చాలా ఉన్నాయి.
మరి పిల్లలను కూడా కూడగొట్టుకొని మన దళితుల కోసము, అట్టడుగు వర్గాల కోసము చేసినటువంటి సేవలు చాలా ఉన్నాయి. మరి అవన్నీ కూడా మనం మర్చిపోకుండా వార వారము ఈ దండ కార్యక్రమం చేయడము ముఖ్యంగా ప్రబుద్ధ భారత్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. ఎందుకంటే అప్పుడు ఒక జయంతికి, వర్ధంతికే దండలేసి దండం పెట్టి పోయేవాళ్ళము. ఇప్పుడు అట్లా కాకుండా ప్రతి వారం ఒక్కొక్క ముఖ్య అతిథితో మరి ఘట్కేసర్ మున్సిపాలిటీ, పోచారం మున్సిపాలిటీ ప్రతి ఒక్క ఏరియా నుంచి ప్రతి ఒక్కరిని పిలిపించి రాజ్యాంగ పీఠికపై ప్రమాణం చేపిస్తూ రాజ్యాంగం గురించి చర్చించడం జరుగుతుంది. మరి ఒక చిన్న సంఘటన ఏంటంటే, ఒకసారి అంబేద్కర్ గారు ఒక బుక్ రిలీజ్ చేస్తానికి అందరిని పిలిచిండట. పిలిస్తే చాలామంది వచ్చిర్రు అనమాట. వస్తే అందులో ఒక ఆయన ఏం చేసిండంటే, ఈ బుక్ చూసి ఇది ఇంగ్లీష్లో ఉంది, ఇది గోసి పెట్టుకుంటోళ్ళకు, ఇది బట్టలు లేని వాళ్ళకు మనం చెప్పుకోవాలంటే కూడా ఒక రోజు సరిపోదు. మరి ఈ కార్యక్రమాన్ని మరి ఇంత గొప్పగా నిర్వహిస్తున్న మన ప్రబుద్ధ భారత్ వారికి, అరుణ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై భీములు.
అరుణ్ గారికి, ఇక్కడ స్థానిక అంబేద్కర్ సంఘం అధ్యక్షులు మేకల దాసన్న గారికి, ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు, అభిమానులు, దళిత సంఘాల నాయకులందరికీ పేరు పేరున అందరికీ ఉద్యమ నమస్కారాలు, అంబేద్కర్ గారి తరఫున ధన్యవాదాలు. ఏదైతే కార్యక్రమం నిర్వహిస్తున్నామో మనము, మరి అంబేద్కర్ గారి గతంలో మరి వర్ధంతి జయంతిలో మాత్రమే పరిమితమైనటువంటి కార్యక్రమాన్ని ప్రతి వారము ఎందుకు స్మరించుకుంటున్నామంటే, మరి అంబేద్కర్ గారి త్యాగము దాదాపు ఇక్కడ ఉన్నవారందరికీ తెలుస్తుంది. ఆయనే ఒక అట్టడుగు వర్గాల గురించి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఈ దేశంలో ఉన్నటువంటి మినిమం 80% జనాభా గల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల గురించి ఆయన ఆ ఓటు సాధించే క్రమంలో అంబేద్కర్ గారు తన కొడుకునే పోగొట్టుకుంది. ఏదైతే ఈ ఓటు సాధించే రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన పాల్గొని హాస్పిటల్లో ఉన్న తన కొడుకు దగ్గరికి కూడా వెళ్ళినటువంటి వ్యక్తి, అంత త్యాగమూర్తి. మరి అలా కష్టపడి తన కుటుంబాన్ని త్యాగం చేసి మనకు ఓటకు కల్పిస్తే ఆ ఓటును మనము సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగానికే ఎక్కువ అయ్యేలా మనకు తెలిసిన విషయం ఏమవుతుంది ఓటు అనేది. మరి మనం రేపు రానున్న దినాల్లో ఓటుపై చైతన్యం కల్పించి మంచి నాయకులకు ఓటేస్తేనే ఈ సమాజంలో మరి అట్టడుగు వర్గాలకు కానీ రేపు వచ్చే తరాలకు కానీ న్యాయం జరుగుతుంది.
మరి అలాంటి చైతన్యాన్ని, ఓటు చైతన్యం కానీ, విద్యాపరంగా మనం మన పిల్లలకు విద్యాపరంగా కూడా ఇంకా చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ అంబేద్కర్ ఈ దేశంలోనే కాదు, ఇవాళ ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన స్థాయిలో, ఇలా ప్రపంచంలో ఒక ఉన్నతమైన మేధావి ఎవరే అంటే ఈ ప్రపంచంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే. అంటే ఒక దళిత వర్గంలో, ఒక అట్టడుగు కులంలో, ఒక మారుమూల గ్రామంలో పుట్టిన వ్యక్తి ఇలా ప్రపంచం కీర్తించే స్థాయికి వచ్చిన.
బాబాసాహెబ్ గారు మన రాజ్యాంగానికి ఆయన రాసింది కాబట్టి ఈరోజు మనం ఎస్సీ ఎస్టీ వాళ్ళము, మనము ఈ పొలిటికల్ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, పొలిటికల్ విషయంలో నా విషయమే చూడండి, నేను ఒక లంబాడి కులాన్ని, ఒక మారుమూల గ్రామానికి వ్యక్తి. నేను రిజర్వేషన్ రావడం వల్ల నేను 2 సార్లు 3 సార్లు సర్పంచ్ కావడం జరిగింది. అదేవిధంగా మన స్టూడెంట్లు కూడా రిజర్వేషన్ వల్ల ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు, ఎస్ఐలు అయ్యారు, కలెక్టర్లు అయ్యారు, అంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు మన ఎస్సీ ఎస్టీ దాంట్లో. కాబట్టి బాబాసాహెబ్ రాసిన రాజ్యం ప్రకారంగా మన ఎస్సీ ఎస్టీ వాళ్ళు అందరూ ఒక తాటికి వచ్చి ఒక రకంగా ఉన్నారు. కాబట్టి మనము గతంలో కూడా మన ఘట్కేసర్లో మేము స్టూడెంట్లు ఉన్నప్పుడు వచ్చేది, కానీ అంబేద్కర్ దాసన్న గారు పెట్టేది, అన్న అన్న ఏం పెడుతుంది అని అనుకునే వాళ్ళం మేము. కాబట్టి దాసన్న కూడా ఇప్పుడు ఈ 162వ రోజు కూడా ఈ పూలమాలం కార్యక్రమం ఘట్కేసర్లో జరుపుకున్నాం. కాబట్టి మేము కూడా బయట చెప్పుకుంటూనే ఉన్నాము. మా ఘట్కేసర్లో చూడండి, ప్రతి వారము చేస్తారు పూల అలంకారం అని మేము బయట మేము సిటీలో పోతుంటే కూడా మేము చెప్తూ ఉంటాము. మనలో ఎస్సీ ఎస్టీ వాళ్ళు కలిసి చెప్తాము. కాబట్టి మన బాబాసాహెబ్ గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి వారి గురించి మనము ఇంకా ఎన్నో రకాలుగా చేసేవాళ్ళం. భారతదేశంలో కాక వేరే కంట్రీలో కూడా ఆయన పేరుంది. కాబట్టి మనము ఆ బాబాసాహెబ్ గురించి కూడా ఆయనకు ఎన్నో రకాలుగా మనం మర్చిపోదు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యం కార్యక్రమం 162వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన నానావత్ రూప్ సింగ్ నాయక్, మాజీ సర్పంచ్, గణపురం విలేజ్, ఘట్కేసర్ మండలం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా భరత్ గారు, ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా భరత్ గారు అనిహిలేషన్ ఆఫ్ కాస్ట్, కుల నిర్మూలన, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో ఈ కులం ఏదైతే ఉన్నదో, ఈ కుల ఆధారంగా ఈ నిచ్చెన మెట్ట కుల వ్యవస్థ ఏదైతే ఉన్నదో దీని ఆధారంగా మనల్ని విభజించి పాలించే విధంగా ఈ అగ్రవర్ణ నాయకులు చేస్తున్నారనే ఒక ఉద్దేశంతో భారతదేశంలో కులాన్నే మొట్టమొదటిగా రూపం ఆపాలి. ఆ కులాన్ని మాపితేనే భారతదేశం ప్రపంచంలో ఉన్నతమైన శిఖరాలకు ఎదుగుతుందని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజుల్లో చెప్పడం జరిగింది. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రూపొందించిన రాజ్యాంగంలో ఆర్టికల్ 341 ST, article 342 ఎస్టీలకి 8% రిజర్వేషన్కి అనుగుణంగానే ఈరోజు రూప్ సింగ్ నాయక్ గారు 2 సార్లు సర్పంచ్ కాగలరని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే ఈరోజు మనమందరం కూడా సచిన్ గారు చెప్పినట్టు మనమందరం ఈ రకమైన స్వేచ్ఛాయుతమైన జీవితం మనం గడుపుతున్నామంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దీవెననే. అందుకోసమే మనమందరం కూడా ఈ యొక్క డాక్టర్ బాబా